హాయ్ అండి, hello, welcome back to my channel Naresh Chitti daily vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన వీడియోస్ మీకు ప్రతిదీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలా నా వీడియో ప్రతిదీ మిస్ కాకుండా చూడొచ్చు. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మేమైతే చాలా బాగున్నాం. అసలు ఈరోజు ముచ్చట ఏంటంటే, మా అమ్మ వాళ్ళ ఊర్లో మొట్టమొదటిగా కార్తీక పౌర్ణమి రోజు బోనాలు అయితే చేస్తున్నారండి. అన్ని ఊర్లో కంటే ఫస్ట్ అయితే అయితే మా చుట్టుపక్కల ఊర్లో అన్నిటికంటే అసలు మా ఊర్లో బోనాల పండుగ ఎలా అవుతుంది, మా ఇంట్లో బోనం ఎలా చేసాం, బోనం బయటికి ఎక్కడ ఎలా తీసాం అనేది మొత్తం వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ ఇయర్ అయితే మా అమ్మ బోనాల పండుగకైతే మట్టి కుండలో అయితే బోనం చేయలేదండి. ప్రతి ఇయర్ మట్టి కుండలోనే బోనం చేసేది. ఈ ఇయర్ అయితే ఇత్తడి దాంట్లో అయితే మా అమ్మ స్టీ ఇత్తడి సర్వ చేయించింది, దాంట్లోనే వేస్తుంది బోనం. ప్రతిసారి కుండలు తెస్తుంది, బోనం చేస్తుంది, కుండలు వేస్ట్గా పగిలిపోతున్నవి, అటు ఇటు వేయొద్దు, ఇంకా దాంట్లో నాన్ వెజ్ కూడా చేయొద్దు కాబట్టి ఈ ఇయర్ అయితే తీసుకోలేదు. ఇంకా మేమైతే ఈ ఇయర్ ఇట్లా చేస్తున్నాం. మా అమ్మ అయితే చాలానే అడిగింది, బోనం ఎత్తుకో నువ్వు ఇంటివి ఇంటికి ఆడపిల్లవు కదా అని. నాకైతే చిన్న పాప ఉంది కాబట్టి అస్సలు వీలు కాదు, నా పాప నన్ను వదిలేసి ఇంకెవరి దగ్గర అయితే ఉండదు. ఎత్తుకున్నా ఎవరి దగ్గర మా పాప ఉండదని అందరికి అర్థమైపోయింది. ఇంకా మా పెద్దమేనత్త అయినా అయితే అంటుంది, చిట్టికి ఎందుకు ఎత్తడం, నేను ఎత్తుకుంటాను లేవదిన, చిట్టి ఎత్తుకోవడం చిట్టి వల్ల కాదు, తన పాప అస్సలు సతాయిస్తుంది, తనను వదిలేసి ఎవరి దగ్గర ఉండదు కాబట్టి నేనే ఎత్తుకుంటాను మా అక్క అయితే అన్నది. ఇంకా అక్క అంటే మా పెద్ద మేనత్త, మేము అత్త అనము అక్కనే పిలుస్తాం. చిన్నప్పటి నుంచి అలా పిలిచి మాకైతే అలవాటు అయిపోయింది. మేము ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తకైతే బోనం ఎత్తుతున్నాం. బోనం ఎత్తినప్పుడు ఖచ్చితంగా మా సైడ్ తెలంగాణలో అయితే ఐదు మంది పట్టుకొని ఫస్ట్ కిందికి మీదికి కిందికి మీదికి ఫైవ్ టైమ్స్ అని ఇంకా బోనం అయితే పైకి ఎత్తాలి. ఇంకా బోనం ఎత్తుకున్న తర్వాత అయితే వెనకాలకి మళ్ళీ అస్సలు చూడొద్దంట. మా దర్వాజా అయితే చిన్నగా ఉంది. ఇంకా మా అక్క మా అక్క కూడా పొట్టిగా ఉంది, అయినా కూడా దీపం తగులుతుంది అని చెప్పి కిందికి పంపించి అయితే బయటికి తీసినాం. బయటికి తీసినాక ఫస్ట్ ఇంకా వాటర్ నిండు గడవ నీళ్ళు తీసుకొని అయితే ఫస్ట్ కాళ్ళు కడిగి బోనాన్ని అయితే ముందుకు పంపిస్తారు. మా ఊర్లో బోనాలకైతే గల్లీ గల్లీకి, గల్లీ అంటే అదే ఊర్లో ఒక్కొక్క గేరి ఉంటుంది కదా, కింది గేరి, మీన్ గేరి, మధ్యలో గేరి, ఆ గేరి ఈ గేరి అని ఆ గేరి గేరి నుంచి బ్యాండ్ అయితే కొట్టుకుంటా తీసుకొని వస్తారు మధ్యలో బస్ స్టాండ్ దగ్గరికి. అక్కడి నుంచి బాగా డీజే సౌండ్స్ అవి పెట్టుకొని అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారు. ఇంకా మా అత్త అయితే ఇక్కడ వచ్చి ఆగింది, వెనకాల అయితే అన్ని బోనాలు ఉన్నవి, అన్నీ ఒకేసారి వచ్చినాక దానికి కలిసి వెళ్దామని. ఇంకా మా తెలంగాణలో ఖచ్చితంగా బోనం వెనకాల నాటుకోడి అయితే ఉంటుందండి.
చాలామంది నాటుకోడి ఇంకా బోనం చేస్తా అని మొక్కుకుంటారు. ఈ ఇయర్ మొక్కుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు మాకు మంచిగా అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తామనేది ఇట్లా మొక్కుతాం. మా అమ్మ కూడా ప్రతిసారి చేస్తుంది. మా పెళ్ళైన ప్రతి పెళ్ళైన ఇయర్లో ఒక్క సంవత్సరం మాత్రం చేయలే. పెళ్ళైన కొత్త ఫస్ట్ ఇంట్లో పెళ్ళి అయితేనంటే చెయ్యొద్దని చెప్పి అన్నారని చేయలేరు. లాస్ట్ ఇయర్ నేను ప్రెగ్నెంట్ ఉన్నా కూడా ఇంకా నన్నైతే బయట నించోబెట్టేసి మా అమ్మ వాళ్ళు బోనం చేసుకున్నారు. మా అమ్మకైతే చాలా డౌట్ ఉండే, ఈ ప్రెగ్నెంట్ ఉన్నా బోనం చేయొచ్చా లేదా అని. ఇంటికి కోడలైతే చెయ్యొద్దు, ఆడబిడ్డ కాబట్టి ఏం కాదు, వేరే వాళ్ళ ఇంట్లో పెట్టయితే బోనం చేసుకోవచ్చని. బోనం చేసేంతసేపు నేనైతే మా పక్కన ఇంటి వాళ్ళైతే ఇంటి వాళ్ళకైతే వెళ్ళింటి. చూస్తున్నారు కదా అసలు ఎంత మంచిగా వెళ్ళినాయి బోనాలు మా ఊర్లో అంటే చాలా అంటే చాలా మంచిగా వెళ్ళినవి. మా ఊరికైతే ఈ ఇయర్ అయితే త్రీ ఫోర్ ఇయర్స్ కంటే ఎక్కువగా మంది వచ్చారు. చాలా మంచిగా అయ్యింది. స్కూల్స్ ఓపెన్ చేసేది ఇప్పుడే కాబట్టి ఇంకా వన్ వీక్ తర్వాత వెళ్దామని అనుకుంటారు చాలామంది. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులు చాలామంది అయితే పండగకు వస్తారు. చాలా ఘనంగా అయితే బోనాల పండుగ అయితే మా ఊర్లో సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతి ఇయర్ అన్ మా చుట్టుపక్కల గ్రామాలలో కంటే మా గ్రామంలోనే ముందుగా బోనాల పండుగ అవుతుంది కాబట్టి చాలా మంచిగా అయితే జరుపుకుంటాం. చాలా పబ్లిక్ కూడా వచ్చారు ఈ ఇయర్ అయితే. చాలా మంచిగా బోనాల పండుగ అవుతుంది. అసలు నేను ఎప్పుడు చూడలేను, నాకు కొంచెం గుర్తున్నప్పటి నుంచి ఇన్ని బోనాలు వెళ్ళడం ఇంక ఇంత ఇంత మంచిగా అవ్వడం అయితే ప్రతి ఇయర్ మంచిగా అవుతుంది. కానీ ఈ ఇయర్ అయితే నాకు ఇంకెందుకో చాలా మంచిగా అనిపించింది. చాలా పబ్లిక్ వచ్చారు, చాలా బోనాలు కూడా తీశారు. మా ఊర్లో అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఒక్కరొక్కరు ఒక్కొక్క బోనంనైతే ఒక్కొక్క రాకైతే అలంకరణ చేశారు. ఒక్కొక్కరైతే చాలా మంచిగా నిండుగా పసుపు పెట్టి అట్లా ఇట్లా. ఇంకా నార్మల్గా చాలా అసలు బోనాలు ఎలా చేస్తారంటే ఖచ్చితంగా సున్నం పసుపు కుంకుమ దగ్గర అయితే చేస్తారు. ప్రతి బోనంకి దీపం ఇంకా అన్ పసుపు కుంకుమ బొట్లు పెట్టడం ఇట్లా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకరొకరు ఒక్కొక్క లాగా చేస్తారు. ఒక్కొక్కరు ఎవరికి వచ్చే డిజైన్స్ వాళ్ళు చేశారు. చాలా మంచిగా అనిపిస్తుంది. అందరూ కలర్ఫుల్గా రెడీ అని మా ఊరు మొత్తం చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మస్తు హ్యాపీగా ఉంది. కలర్ఫుల్ అయిపోయింది మొత్తం మా ఊరు. ఇక్కడ చూస్తున్నారు కదా నన్నైతే నేనైతే ఏదో నార్మల్గా ఇట్లా సింపుల్గా అయితే రెడీ అయ్యాను. బోనాల పండుగ వస్తుందంటే నాకు ఒక సంతోషం. ఎందుకంటే పెళ్ళిళ్ళు అయిన తర్వాత మా ఫ్రెండ్స్ని ఏ పండగకు వచ్చినా కలవ కలవడానికి అసలు అయితలేదు. ఈ బోనాల పండుగకు అయితే ఖచ్చితంగా బోనాల దగ్గరకు అందరు వస్తారు కాబట్టి అక్కడ మా ఫ్రెండ్స్ని అందరినీ కలవచ్చు అని చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ ఇయర్ బోనాల పండుగ అయితే చాలా మంచిగా అయింది. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎంత మంచిగా అయిందో, ఎంత మంది వచ్చారో. చాలా అంటే చాలా మంచిగా అయింది. చాలా బోనాలు అయితే ఊర్లో మధ్యలోకి వచ్చిన తర్వాత ఇంకా పూనకాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అదే పూనకాలు అంటే సవర్లు నిండిన అంటారు కదా, సవర్లు వచ్చి చాలా మంచి సవర్లతో డ్యాన్స్ చేసి ఆ బ్యాండ్ కొడుతుంటే చాలా చాలా వాళ్ళకి ఒకరికి ఒకరికి ఇంకా అమ్మవార్లు అయితే వస్తున్నవి. చాలామంది సవర్లు కూడా నిండుతున్నారు. ఇంకా మా ఇక్కడ చూస్తున్నారు కదా మొలకలు కూడా. మా సైడ్ అయితే ఏం చేస్తారంటే అమ్మవారు అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అమ్మవారు వచ్చినప్పుడు మంచిగా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అమ్మవారు సాఫీగా తక్కువైపోతే మీకైతే ఇట్లా మొలకల ద్వారా నేను ఐదు సుట్లు మోస్తానని అయితే నవధాన్యాలతోని మొలకలు అయితే తెచ్చించి మొలకలు అయితే మోస్తారండి. ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్దాం అనుకుంటున్నానండి. నాకైతే చిన్నప్పుడు అమ్మవారు అయితే బాగా అయ్యిండే. అమ్మవారు అయ్యి కనీసం వాటర్ తాగడానికి రాలేదు, ఇంకా నడవడానికి కూడా కాలే, అంతగానం ఫీవర్ వచ్చి చాలా అమ్మవారు అయితే అయ్యింది. అమ్మవారు అయినప్పుడు మా అమ్మ అయితే మొక్కుకుంది, అమ్మ నా కూతురికి మంచిగా తక్కువైతే సరమును ఇంకా కండ్లు చేపిస్తానైతే మొక్కింది. వాటివి ఎండివి చేపించింది. వెండివి చేపించి ఇంకా అమ్మవారికి అయితే ఇచ్చేసింది. అట్లా మొక్కినాక నాకు ఒక త్రీ డేస్ తర్వాత మొత్తం నార్మల్ అయిపోయింది. అమ్మవారు అయి అమ్మవారు అయిన వారు ఎక్కువగా అయితే అట్లా కూడా మొక్కుతారంట. నాకు మా అమ్మ చెప్పే వరకు నేను షాక్ అయిపోయినా. వెండివి చేపించి అయితే అమ్మవారికి మేము మొక్కు చెల్లించుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా మొలకలు ఎంత మంచిగా వచ్చినాయో, ఒకరొకరు చిన్నగా వచ్చినాయి, ఒకరొకరు చాలా పెద్దగా వచ్చినవి. అట్లయితే ఆ బోనాల పండుగకి ముందుగా ఒక ఫైవ్ డేస్ ముందైతే ఆ మొలకలు వేసి పెట్టుకుంటే పండగ వరకు అయితే అవి నార్మల్గా మొత్తం మంచిగా అయిపోతాయి పెద్ద పెద్దగా. ఇంకా అవైతే అమ్మవారికి గుడి చుట్టూ ఐదు రౌండ్లు తిరిగినాక అమ్మవారికి గుడి పైనే పెట్టేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి మా ఊర్లోని పోచమ్మ తల్లి గుడి అయితే. బ్యాండ్ చప్పుళ్ళు ఇంకా డీజే బాక్స్ల సౌండ్తో అదిరిపోతుంది అసలు ఆ రోజు అంతా అక్కడ. నాకైతే మంచిగా అనిపిస్తుంది చూడండి. కాకపోతే నేనైతే వీడియోలో సౌండ్ మొత్తం తీసేసాను, కాపీరైట్ పడుతుంది అట్లా కావచ్చు అని అయితే. అమ్మవారికి అయితే ఇంకా ఇట్లాగే బోనాలు అయితే రౌండ్గా ఐదు సుట్లు అయితే తిప్పుతారు. తిప్పినాక ఇంకా అమ్మవారికి కొంచెం నైవేద్యం పెట్టి ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మందికి అయితే సవార్లు అయితే వచ్చినవి, చాలా సవార్లు అయితే నిండుతున్నారు. ఒకరొకరు అయితే బోనం పట్టుకోకుండా అలానే సవార్లు నిండుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా డ్యాన్సులు కూడా ఆడుతున్నారు. చాలా హడావిడి సంతోషంగా ఉన్నారు. మా ఊర్లో అయితే ఇది చాలా మంచిగా అవుతుంది బోనాల పండుగ. చాలామంది మా ఊరు బోనాల పండుగకు రావడానికి అయితే ఇష్టపడతారు, ఎందుకంటే మంచిగా అవుతుంది కాబట్టి. ఇంకా పిల్లలకు హాలిడేస్ కూడా ఉంటాయి కాబట్టి అందరు రావచ్చు. పిల్లలకు స్కూల్ ఉన్న వాళ్ళ టెన్షన్ ఏమి ఉండదు కాబట్టి. చూస్తున్నారు కదా ఫస్ట్ రౌండ్ అయితే తిరుగుతున్నారు. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు, తిరగడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంక ఇక్కడ అయితే అమ్మవారు వచ్చిన వాళ్ళు, పూనకాలు వచ్చిన వాళ్ళకైతే సపరేట్గా ప్లేస్ కొంచెం వాళ్ళకి ముందుకు వదిలి మిగతా వాళ్ళు ఇక్కడ సైడ్కి అయితే తిరుగుతున్నారు. చూస్తున్నారు కదా అమ్మవారు వచ్చింది. ఇక్కడ చాలామంది అమ్మవారు వచ్చి సవార్లు అయితే నిండుతున్నారు. ఇంకా మొక్కుబడులు కూడా చెప్పించుకుంటారండి. సవారు వచ్చినప్పుడు అమ్మవారికి ఏమైనా తక్కువ చేస్తామా, మేము ఏమైనా తప్పు చేస్తున్నామా అని అయితే.
అమ్మవారు వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి మంచిగా అనిపించకపోతే అయితే చెప్తారంట. ఇంకా ఖచ్చితంగా బోనం పక్కన కోడిపుంజు అయితే నాటుకోడిని కూడా తిప్పుతారు మా ఊర్లో అయితే. ఆ కోడిని అమ్మవారికి తిప్పిన తర్వాత ఇంటికి వెళ్ళినాక కోసుకొనేది ఇక కర్రీస్ చేసుకొని తింటారు. మేము నార్మల్గా పొద్దున్నే నాన్ వెజ్తోనైతే పండగ చేస్తాము. ఈ ఇయర్ అయితే ఏరువాక పౌర్ణమి రోజు ఎరుక పున్నం రోజు వచ్చింది కాబట్టి మా ఊర్లో అయితే ఎవ్వరు చాలా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ మంది అయితే పండగ చెయ్యలేరు. ఇంక ఈరోజు భక్ష్యాలు అట్లా స్వీట్తోనే చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే అయితే కర్రీ పండుగ చేద్దామని అయితే ఇంకా మేము కూడా అలానే చేసాము. ఈరోజు అయితే భక్ష్యాలు అట్లా చేసినాము. అప్కమింగ్ వీడియోస్లో నేను ఆ వీడియో కూడా పెడతాను. ఫస్ట్ బోనాల పండుగతో వీడియో పెడదామని అనుకొని ఈ వీడియో అయితే స్టార్ట్ చేసి పెడుతున్నాను. మేము కూడా బోనం చేసాం కదా, బోనం వెంబడి నాటుకోడి తిప్పాము. ఇంకా ఆ కోడిని అయితే అక్కడ ఒక ఐదు ఐదు ఈకలు అయితే పీకి అక్కడ వేసి అమ్మవారికి మంచి మొక్కుకొని ఇంకా ఇంటికైతే తీసుకొచ్చి దాన్ని అయితే నెక్స్ట్ డే మార్నింగ్ కోసుకుందామని అయితే అట్లాగే పెట్టేసాము. ఇంకా బోనాల పండుగ రోజు మార్నింగ్ కలిపి పూజ చేసుకున్నాము. బోనం ఎత్తుకునే వాళ్ళు ఒకవేళ నాన్ వెజ్ చేసుకుంటే అయితే బోనం ఎత్తుకునే వాళ్ళు నాన్ వెజ్, ఇంకా నాన్ వెజ్ తినే వాళ్ళైతే బోనం ఎత్తుకోరండి. బో అలాగే ఎత్తుకోవాలనుకునే వాళ్ళు ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండి ఇంకా మళ్ళీ ఇంకా బోనం ఎత్తు సాయంత్రం పూట బోనాలు తీస్తారు కాబట్టి సాయంత్రం పూటలు కూడా మళ్ళీ ఒకసారి స్నానం చేసుకొని అయితే బోనం ఎత్తుకుంటారు. ఇంకా బోనం ఎత్తుకున్నాక నైట్కి అయితే బోనం అమ్మవారికి తిప్పినాక నా ఇంటికి వెళ్ళినాక నాన్ వెజ్ తింటారు. కానీ బోనం ఎత్తుకునే వాళ్ళు నాన్ వెజ్ తినరు నాకు తెలిసి. మా ఇంట్లో అయితే అట్లానే చేస్తారు. నాకు కూడా డీటెయిలింగ్గా తెలీదు, తెలిసిందైతే చెప్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్. ఇంకా అక్కడ సైడుకి ఇంకా ఇంకా చాలా ఆడు చిన్నపిల్లలు ఆడుకోవడానికి అవి చాలా ఏర్పాటు చేశారు. కానీ మేమైతే అటు సైడ్ వెళ్ళలేము. నాకు ఇంకా చిన్న పాప ఉంది. అసలు ఇంతమంది పబ్లిక్లో అయితలేదు అసలు. ఎక్కడ ఒక దగ్గర నించొని అయితే చూస్తున్నాం. బెలూన్స్ అవి ఇవి చాలా అంటే చాలా మంచిగా అయినవి. మా ఊర్లో చూస్తున్నారు కదా ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు. బోనాలు స్టార్ట్ అయితే చాయ్ మురుకులు కూడా స్టార్ట్ అయిపోతాయి కదండి చాలా మన తెలంగాణలో అయితే. ఇంకా మేమైతే మురుకులు అవన్నీ చేసినాం. నేను ఆ వీడియోస్ కూడా నెక్స్ట్ కంటిన్యూస్గా పెడుతూ ఉంటాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. నేనైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఇంతకుముందు ఉన్న ఛానల్ నాదైతే పోయింది. ఇప్పుడైనా కంటిన్యూగా వీడియోస్ పెట్టి ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నేనైతే ఒక డైలీ వ్లాగర్గా ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నేను డైలీ నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేను ఎక్కడ వెళ్తున్నాను ఏంటని ఇన్ఫర్మేషన్ అయితే చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా నా ఛానల్ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చే విధంగా నేను వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. నా వీడియోస్ అయితే బోరింగ్ లేకుండా ఇంకొంచెం ఎంటర్టైన్మెంట్గా తీయడానికి నేను ప్రయత్నిస్తాను, తీస్తాను ఖచ్చితంగా. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా చాలా హడావిడిగా ఉంది. మా ఇంతమందిలో మా ఫ్రెండ్స్ ఎక్కడున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. మా ఫ్రెండ్స్ అయితే నాకు కాల్ చేస్తున్నారు, నేను మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తున్నాను, ఎక్కడున్నారు ఎక్కడున్నారు, ఇక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని. చాలా అంటే చాలా మంది ఉన్నారు కాబట్టి మా ఫ్రెండ్స్ కూడా అందరికీ చిన్నపిల్లలు ఉన్నారు. ఇంకా వాళ్ళని ఆ పబ్లిక్లో తీసుకొని రావడానికి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది. నేను ఒక సైడ్ నిలబడితే వాళ్ళు ఒక సైడ్ నిలబడ్డారు. అలానే ఫోన్లు ఫోన్ల ద్వారా మాట్లాడుకుంటూ మేమందరం ఒక దగ్గర అయితే కలిసాము. ఒకరం ఒకరం మెల్లగా ఫోన్ల ద్వారా ఒక దగ్గర అయితే చేరుకున్నాం. ఇంకా మా ఫ్రెండ్స్ అందరం అక్కడ మాట్లాడడానికి అవ్వట్లేదు, ఎందుకంటే అందరికీ చిన్నపిల్లలు ఉన్నారు, చాలా సతాయిస్తున్నారు. సౌండ్స్ ఉంటాయి కదా బోనాల పండుగ అంటే, ఇంకా డీజే బాక్సులు ఇంకా బ్యాండ్స్ అవన్నీ. ఇక్కడైతే రష్గా ఉందని అయితే ఇక్కడైతే మంచిగా అందరం అమ్మవారికి మొక్కుకొని మొక్కుకొని మేమైతే ఇళ్ళలోకి అయితే వెళ్ళాము. ఇళ్ళలోకి వెళ్ళాక పిల్లలకు కాసేపు అయితే కామ్ డౌన్ చేయించి ఇంకా మేమైతే ముచ్చట్లు వేయడం అయితే స్టార్ట్ చేసాము. మేము ప్రతి ఇయర్ పెళ్ళైన ఒక గత ఫోర్ ఇయర్స్ నుంచి మేమైతే మా ఫ్రెండ్స్ అందరం కలిసేది మాత్రం బోనాలకే కలుస్తున్నాం ఖచ్చితంగా. అందుకే నీ మా ఫ్రెండ్స్ కానీ నేను కానీ బోనాల పండుగ ఎప్పుడు వస్తుందని అయితే వెయిట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే బోనాల పండుగకి అందరం కలుస్తామని ఒక హ్యాపీనెస్. చిన్నప్పటి డేస్ గుర్తు చేసుకుంటే అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అవి మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది చిన్నప్పట్లాగా మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఎంజాయ్ చేద్దామని, కానీ అది రాని రోజు. నలుగురికి ఐదుగురికి అయితే సవార్లు అయితే వచ్చినవి, అందరికి ఆడవాళ్ళకి వచ్చినవి. కానీ ఒక అంకుల్కి అయితే సవారు వచ్చి మధ్యలో నుంచి అయితే ఫాస్ట్గా ఉరికై ఉరికాడు. అందరు చాలా అయితే భయపడ్డారు, ఏంది అసలు ఏందని అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబాయ్ అయితే కోడి పుంజుతో డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. అది ఎవరో మొక్కుకైతే తీసుకొని వచ్చారంట. అది రౌండ్గా తిప్పుతాను ఇక్కడ ఇయ్య అంటే కూడా వినకుండా ఒకటే డ్యాన్స్ చేస్తున్నాడు ఆ కోడి పుంజుని తీసుకొని. మా బాబాయ్తో పాటు అది కూడా ఎంజాయ్ చేస్తుంది. దానికి ఎంజాయ్ ఏమో కానీ ఇంకాసేపు అయితే నన్ను కోస్తారని ఒక బాధ కూడా ఉండొచ్చు. ప్రతి ఇయర్ ఖచ్చితంగా బోనాల పండుగకైతే వర్షం అయితే పడుతుంది మా ఊర్లో. ఈ ఇయర్ కూడా సన్నం అయితే పడింది. వర్షం పడితే లేట్ అవుతుంది, మళ్ళీ ఇంకా చీకట్లో ఇది అయితే పంట పొలాల్లో ఉంటుంది, చీకట్లో ఉంటే అమ్మవారి కాడికి ఇబ్బంది అవుతుందని అయితే మార్నింగ్ అంటే ఒక ఫైవ్కి సిక్స్కే బయలుదేరి బోనాల పండుగ సెవెన్ సెవెన్ థర్టీ వరకు అయితే అయిపోగొట్టేలాగా చూస్తారు. ప్రతి ఇయర్ ఇట్లా వెలుతురు ఉన్నప్పుడే బోనాలు అయితే తిప్పుకొని వెళ్తుంటారు. చాలా అంటే చాలా బాగా అయితే ఫస్ట్ మావి అయిపోయినాక తర్వాత ఇంకా కూడా ఇంకా ఇంకా త్రీ మం ఫస్ట్ మావి అయిపోయినాక ఇంక ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు కూడా వస్తారు. మా ఊర్లో అయితే సపరేట్గా ఉన్నవి గుడిలు, ఎందుకున్నవని నాకు కూడా తెలీదు. అది తాతల కాలాల నుంచి అలానే ఉన్నాయంటే ఇప్పుడు కూడా అలానే కంటిన్యూ చేస్తున్నారు. మావి అయిపోయినాక ఇంకా వాళ్ళు కూడా బ్యాండ్ చప్పుళ్ళతో చాలా అంటే చాలా మంచి ఘనంగా తీసుకొని వస్తారు. చాలా మంచిగా చేస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి ఇంకా అప్పుడో ఇప్పుడో వర్షాలు పడుతూ ఉంటాయి. ఇంకా ఆ పైన పెట్టే మొలకలన్నీ ఇంకా చాలా పెద్ద పెద్దగా అయితే అవుతాయి. ఈ ఇయర్ అయితే అసలు సమ్మర్ అనే సమ్మర్ లాగానే అనిపించలేదు, ఎందుకంటే వర్షాలు అయితే చాలా మేలోనే స్టార్ట్ అయిపోయాయి. ఈ ఇయర్ అయితే అసలు ఎండాకాలం లాగానే అసలు అనిపించలేదు, వర్షాలు అయితే ముందుగానే స్టార్ట్ అయిపోయాయి.
మా ఊర్లో బోనాల పండుగ అయితే ఇలా అయ్యింది, చాలా మంచిగా అయ్యింది. ఇంకా చాలా పబ్లిక్ అయితే తక్కువైకి వచ్చారు. తిప్పకం అయిపోయినవి. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఎవరి ఇండ్లకు వాళ్ళైతే బయలుదేరుతున్నారు. మా దగ్గర అయితే బోనాల పండుగ సెలబ్రేషన్స్ ఇలా జరుపుకున్నాం. మరి మీ ఊర్లో బోనాల పండుగ ఎప్పుడు జరుపుకుంటారు? మీ ఊరు సైడ్ బోనాలు ఎలా జరుపుకుంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంతసేపు నా నా వీడియోని ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను ఖచ్చితంగా. మీకు నచ్చితే అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊరు సైడ్ అయితే బోనాల పండుగ ఎలా జరుపుకుంటారు, మీ ఊర్లో బోనాల పండుగ ఎప్పుడు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇలానే నేనైతే కంటిన్యూస్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఛానల్లో ఇదైతే మొదటి వీడియో అయితే నేనైతే పెడుతున్నాను. ఇలాగే సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాను.